జీవితంలోనికి మనం నడిపించబడతాం. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన యొక్క ప్రతి పాపం తొలగించబడిందండి. మన జీవితంలో శాంతిని, సమాధానాన్ని ఇచ్చేది దేవుడు మాత్రమే. మనుషులందరి యొక్క జీవితంలో పాపం ఏలుబడి చేస్తూ వారు నశించిపోతారు. దేవునికి వాక్యం చెప్పబడుతుంది. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతే దేవునికి వాక్యం చెప్పబడుతుంది. అయితే మన పోగొట్టిన మహిమ తిరిగి ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు మన కోసం కరుణాధారంగా ఆయన యొక్క మనకు అనుగ్రహించబడ్డారండి. యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించడం ద్వారా మనకి జీవితంలో పాప క్షమాపణ పొందుతాం. అంత మాత్రమే కాకుండా మన యొక్క మరణించిన తర్వాత యుగయుగాలు ప్రభుతో ఉండే జీవితాన్ని మనము జీవిస్తాము. ప్రభు పరిశుద్ధ రాయబడిందండి, ఇప్పటి వరకు అంతటి నుండి ఇప్పటి వరకు ప్రభువునందు మృతులు మృతులు ధన్యులు అని పరలోకం నుంచి ఒక గొప్ప స్వరము చెప్పగా విన్నామని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. మనందరం కూడా ధన్యులు కావాలి. ఆ పరలోకంలో మనం యుగయుగాలు ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. మనం బ్రతికుండగానే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించి మన జీవితాన్ని కొనసాగించడం ద్వారా నిత్య రక్షణలోనికి మనం తీసుకురాబడతాం. ప్రభునందు ప్రభు ప్రియుల వాళ్ళారా, ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ భాగ్యం పొందుదురు. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ భాగ్యం.
అందరికి ఎప్పుడు నేను అరపడుతున్నది గమ్యస్థానము. అందరికి ఎప్పుడు నేను వెళ్ళెదను, అరపడుతున్నది గమ్యస్థానము. అచ్చటనే చూచెదను పరిశుద్ధులెల్లరిన్, అచ్చటనే చూచెదను పరిశుద్ధులెల్లరిన్. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేలా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమే నేను యాత్రికుడను. నిత్యానందముండును పరమందున, నిధి సమాధానము ఉండునచ్చట. నిత్యానందముండును పరమందున, నిధి సమాధానము ఉండునచ్చట. పొందెదను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి, పొందెదను విశ్రాంతిని శ్రమలన్నీ వీడి. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమే నేను యాత్రికుడను. పరలోకము.
ప్రభు యేసుక్రీస్తు వారు ఈ రీతిగా సెలవిచ్చున్నారు, నేను మార్గమును, నేను సత్యమును, నేను జీవమునై ఉన్నాను. నా ద్వారా తప్ప ఎవడును తండ్రి చేరలేడని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిచ్చున్నారు. నా దగ్గర వచ్చేవాడిని నేను ఎంత మాత్రం త్రోసివేయనని చెప్పిన దేవుడు, మరణమును జీవమును పునరుత్థానము నేనే అని చెప్పిన దేవుడు, ఇదిగో యుగం సజీవమైతిని మృతమైతిని కానీ మరి యుగయుగములు సజీవుడనని చెప్పిన దేవుడు. అటు దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితమే ఆయన లోకానికి వచ్చి ఆయన 33 సంవత్సరాలు జీవించి ఆయన లోకంలో శ్రమలు పొంది మరి ఆయన చివరిగా 30 సంవత్సరాలు మరణించి మరి పునరుద్ధరించిన దేవుడు. ఆయన కాబట్టి అతి పునరుత్థానం యేసుక్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే నీ హృదయము నీకు ఆత్మరక్షణ దేవుడు కలుగ చేస్తాడు. తద్వారా దేవుని రాజ్యము నీకు ప్రాప్తిస్తుంది. మట్టి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. ఆ శిక్ష నరక శిక్ష. కాబట్టి ప్రియమైన ప్రేమిస్తున్నారా, ప్రియ స్నేహితులారా, ఈ మధ్యాహ్నము మా ప్రియ సహోదరి వసంతమ్మ గారి యొక్క భౌతికాయాన్ని మేము ఇలాగా ఊరేగించుకుంటూ మరి సమాధులకు తీసుకెళ్తున్నాం. అయితే ఆమె ప్రభు నమ్మింది, ప్రభుని ఎరిగింది, తన పాపం ఒప్పుకున్నది, యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించినది. ఇప్పుడు తన దేవుని రాజ్యంలో ఉన్నది. కాబట్టి అటు దేవుని రాజ్యం నీకు కూడా కావాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తే తప్పకుండా నువ్వు ఏ క్షణమైనా ఏ సమయమైనా నేను లోకం విడిచి వెళ్ళిన తర్వాత దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు మీరు నీ ఇంటి వారు రక్షింపబడదురు.
చెప్పండి, జయమని ప్రభు యేసుక్రీస్తు వారికి, జయమని యేసుక్రీస్తు వారికి, సజీవులుగా లేపబడిన యేసుక్రీస్తు వారికి, చెప్పండి, జయమని ప్రభు యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. 199.
బంధుమిత్రులు భార్య బిడ్డలు, బంధుమిత్రులు భార్య బిడ్డలు, ధనము ఘనము అంగచందము, ధనము ఘనము అంగచందము, అవి అన్నియును నీటి బుడగలే, అవి అన్నియును నీటి బుడగలే, సమాధితోనే సమాప్తమౌను, సమాధితోనే సమాప్తమౌను, మాయలోకము మోసపోకుము, యేసునందు రక్షణ దొరుకును నీకు. మాయలోకము మోసపోకుము,
ఎందుకంట? రండి, రండి.
ఒక్క నిమిషం అన్న.
తీస్తున్నాను, తీస్తున్నాను. తీసేయాలి.
చనిపోయిన ఈ యొక్క పరిస్థితిని మీరు చూస్తూ ఉన్నారు. ఈమె ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి, ఆమె నమ్మి బాప్తిసం తీసుకొని ప్రభు చెంతకు చేరి ఉందని మేమందరం కూడా నమ్ముతూ ఉన్నాం. కనుక వింటున్న మీరు యేసునందు, యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించినది.
తిరిగి.
కనుక మీరు మారు మనసు పొంది సువార్త నమ్ముడని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తా ఉన్నారు. అది ఏ వయసులో? చిన్న వయసులోనే, బ్రతికి ఉన్నప్పుడే, పెద్ద వయసులోనే, వృద్ధాప్యంలోనే, యవ్వన కాలంలోనే, మీ సమయం ఉండగానే, సమయం ఉండగానే ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి నమ్మాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే మానవుని యొక్క స్థితి ఎలా ఉంటుంది అని అంటే అది ధూళి లాంటిది అని దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది. స్వేదముగా గారిపడు బిందువులాగా, నీటి బిందువులాగా ఉందని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్నదని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. కనుక ఏ క్షణాన ఏం జరుగుతుందో మనకు తెలియదు కనుక
కానీ ఇటు సైడ్ పోతున్నారు.
ఆయన విశ్వాసించిన వారికి ఆ ఒక్క గొప్ప మేలు ఏంటి అంటే యేసు ప్రభువారు ఇలా సెలవిస్తా ఉన్నారు. నేనే సత్యము, జీవమునై ఉన్నాను అని తెలియజేస్తున్నాడు.
ఇటు రండి. రోడ్డు మీద రండి.
నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. కనుక ఎన్నటికీ చనిపోకుండా ఉండే స్థితిలో, నిత్య జీవంలో, మన పరలోక రాజ్యంలో, అనగా స్వర్గంలో మనందరం కూడా ఉండాలి అని అంటే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందెదరు. నీవును నీ ఇంటి వారు గొప్ప ప్రియ దేశము, ప్రియ దేశము, నా ప్రియ దేశము, పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. ఆ పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు.
బ్రదరు, ఏం చేస్తావా?
ఆకాశమందు హల్లెలూయా ప్రకాశమైన
మీకు వీడియో చేస్తున్నాను, వాళ్ళు తీసుకుంటారండి.
ప్రకాశమైన ఆశ్చర్య దేశము, దీని దేశము నా ప్రియ దేశము, ఆశ్చర్య దేశము, దీని దేశము నా ప్రియ దేశము, దీని దేశము నా ప్రియ దేశము.
ఇంకొద్దిగా పోవాలి. అంతే అబ్బాయి.
చెప్పండి జయమని ప్రభువైన యేసుక్రీస్తు వారికి.
కిరణ్ అన్న ఉన్నారు. కిరణ్ అన్న సేవకులు ఉన్నారండి.
తండ్రి, ఈ మధ్యాహ్న కాలం ఇలాగున మీ సన్నిధిలో తండ్రి, మరి ప్రియ సహోదరి వసంత గారి తండ్రి భూస్థాపన కొరకు మీ సన్నిధిలో తండ్రి మేమందరం ఉండగా, సర్వశక్తిమంతుడా, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని రాయబడ్డది తండ్రి.
దేవా, నిరీక్షణ గలవారమై తండ్రి, ఈ పార్థివ దేహాన్ని ఈ భూస్థాపన కొరకు సిద్ధపరిచి భూమికి అప్పగించబోతుండగా ప్రత్యేకంగా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎట్టి శ్రమలోనున్న వారినైనా ఆదరించుటకు శక్తిమంతుడవు నీవు తండ్రి. ఆదరణకర్తను నేను మీ కొరకు పంపుతాను అని వాగ్దానం చేశావు, ఆత్మనిచ్చావు తండ్రి. ఆదరణ కలిగించండి, నిరీక్షణ కలిగించండి. ఈ కార్యము ద్వారా మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఒక 5 నిమిషాలు చూసుకుందాం, ఆ తర్వాత భూస్థాపన కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఒక 5 నిమిషాలండి. ఇప్పుడు దాకా ఓపికతో ఉన్నారు. ఒక 5 నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని విందాం. థెస్సలొనీకకి రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 13వ వచనంలో ఒక మాట ఉంది. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. సో పౌలు గారు ఈ యొక్క మరణాన్ని నిద్రతో పోల్చాడు. అయితే మరణించిన వారి గురించి మనము దుఃఖపడటం అవసరం లేదంటున్నాడు. ఎవరికైతే నిరీక్షణ ఉందో, అంటే ఎవరైతే యేసుక్రీస్తునందు చనిపోయారో, యేసుక్రీస్తుని నమ్ముకొని చనిపోయారో వారి గురించి మనం దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో మనిషి వ్యక్తి చనిపోతే దుఃఖం అనేది మనకు ఉంటుంది. అయితే బైబిల్ గ్రంథం చెబుతుంది, మీరు దుఃఖపడాల్సిన అవసరం లేదు. ఎందుకు మనం దుఃఖపడని అవసరం లేదు అనే బైబిల్ గ్రంథం చెబుతుందంటే ఒక 5 మాటలు చెబుతాను. 5 నిమిషాల్లో ఒక 5 మాటలు. మొట్టమొదటిది ప్రకటనల గ్రంథం 14:13లో ఒక మాట ఉండిద్ది. ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు అని బైబిల్ చెబుతుంది. మొట్టమొదటిది ఎందుకు దుఃఖపడకూడదంటే ధన్యులుగా మరి ఈ నిన్నటి దినాన వసంత గారు మనల్ నుంచి మరి వెళ్ళిపోయారు, మరణించారు, ప్రభువునందు మరణించారు. ఎవరైతే ప్రభువునందు మరణించారో బైబిల్ ధన్యులు అని పిలుస్తుంది. వాళ్ళు ధన్యులుగా మార్చబడ్డారు. యేసుక్రీస్తునందు బ్రతుకున్నప్పుడు ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకుంటారో వాళ్ళు చనిపోయిన తర్వాత ధన్యులుగా పిలువబడుతున్నారు.
బ్రతుకున్నప్పుడు ధన్యులు వేరు, చనిపోయిన తరువాత ధన్యులుగా పిలువబడటం వేరు. సో వసంత గారు ధన్యురాలుగా మార్చబడ్డారు. మొట్టమొదటిది ఎందుకు దుఃఖపడక్కర్లేదంటే ఆమె ధన్యురాలుగా మార్చబడింది. రెండో మాట వచ్చి కొరింథీ రాసిన పత్రికలో ఉంటుంది కదా, శరీరము మార్చబడినది. నిజమే, మట్టి శరీరంతో మనం పుట్టాము. ఈ మట్టి శరీరము చివరికి మట్టిలోనే కలిసిపోయి కొద్ది రోజుల తర్వాత శరీరము మనకు కనపడదు. అయితే యేసుక్రీస్తునందు ఎవరైతే మృతి చెందారో, యేసుక్రీస్తుని నమ్ముకొని చనిపోయారో వాళ్ళ శరీరము మహిమా శరీరముగా మార్చబడుతుంది. మొట్టమొదటిది ధన్యులుగా మార్చబడుతుంది, రెండవది శరీరము మార్చబడుతుంది. క్షయమైన శరీరము అక్షయమైనదిగా మార్చబడుతుంది. ఇందాక బైబిల్ వాక్యంలో మనం చూసాం, ఘనహీనమైనది మహిమా శరీరంగా మార్చబడుతుంది, బలహీనమైనది బలమైన శరీరంగా మార్చబడుతుంది. ప్రకృతి సంబంధమైన శరీరము ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడుతుంది. సో అందుకని మనం దుఃఖపడనవసరం లేదు అని బైబిల్ చెబుతుంది. ఎందుకు దుఃఖపడనవసరం లేదంటే ఆమె యేసుక్రీస్తునందు చనిపోయింది కాబట్టి ధన్యురాలుగా పిలువబడుతుంది, ధన్యురాలుగా మార్చబడింది. ఎందుకు దుఃఖపడాల్సిన అవసరం లేదంటే రెండోది శరీరం మార్చబడింది, మహిమా శరీరం ధరించుకుంటుంది. మూడోది మన యోహాన్ పత్రికలో మనం చూస్తే, యోహాన్ సువార్తలో నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరుస్తున్నాను అని యేసుక్రీస్తు వారు అంటున్నాడు. అంటే స్థలము మార్చబడింది. ఇప్పుడు దాకా వసంత గారు మరి చిలకలూరుపేటలో నివాసం ఉన్నారు, వాళ్ళ స్థలం అది. లేకపోతే మరి ఇప్పుడు దాకా ఎక్కడున్నారంటే సిరిపురంలో ఉన్నారు. అయితే చనిపోయిన తరువాత, యేసుక్రీస్తునందు చనిపోయిన తర్వాత ఆమె స్థలము మార్చబడింది. ఇప్పుడు ఆ స్థలం ఏంటో తెలుసా? పరలోక రాజ్యము. సిరిపురం కాదు, చిలకలూరుపేట కాదు, ఇప్పుడు ఏంటది? పరలోక రాజ్యము. మొట్టమొదట ఆమె ధన్యురాలుగా మార్చబడింది. రెండోది ఆమె శరీరము మార్చబడింది, మహిమా శరీరముగా మార్చబడుతుంది. మూడోది ఆమె స్థలము మార్చబడింది, చిలకలూరుపేట సిరిపురం కాదు, పరలోక రాజ్యము అనే స్థలము ఆమెకు మార్చబడింది. నాలుగోదిగా మనం చూస్తే ప్రకటనలు 14:13 ఉంది, ప్రయాసములు మాని విశ్రాంతిలోనికి వాళ్ళు మార్చబడతారు. నిజమే, ఈ లోకంలో ఉన్నప్పుడు మనం ప్రతి ఒక్కరం, నాతో సహా ప్రతి ఒక్కరం ఇక్కడ ఎంతో ప్రయాస, అక్కడి నుంచి ఇక్కడ నడవాలంటే ప్రయాస, కుటుంబంలో ప్రయాస, బాధలు, దుఃఖాలు, ఇబ్బందులు, ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తాం ఈ భూమిలో, భూమి మీద ఉన్నంత కాలము. అయితే ఈ ప్రయాసలు మాని ప్రయాసల నుంచి విశ్రాంతిలోకి వసంత గారు ఈ రోజు నుంచి ఆ ఉద్యోగ బాధ్యతలు ఉండవు, కుటుంబ బాధ్యతలు ఉండవు, ఇప్పుడు యేసుక్రీస్తు వారితో ఉంటారు. అంటే ఏంటో తెలుసా, ఆమె ప్రయాసంతా ఈ లోకంలో ప్రయాసపడింది, ఇప్పుడు విశ్రాంతిలో నెమ్మదిగా సమాధానంతో హృదయంలో సంతోషంతో ఆమె యేసుక్రీస్తు వారి దగ్గర ఉంటుంది. ప్రయాస మాని విశ్రాంతిలోకి మార్చబడింది వసంత గారు. ఐదోది మనం చూస్తే, ఇదిగో మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. ఎవరైతే యేసుక్రీస్తునందు మృతి చెందారో వాళ్ళు సహవాసం మార్చబడుతుంది. ఇప్పుడు దాకా వసంత గారు సహవాసం ఎవరితో? చిలకలూరుపేటలో ఉన్న వాళ్ళ బంధువులతో, వారి ఇరుగు పొరుగు వారితో, వారి యొక్క స్కూల్లో ఉన్న టీచర్స్తో, వాళ్ళ యొక్క స్టూడెంట్స్తో సహవాసం, వారిని రోజు పలకరిస్తూ ఉండేది. ఇప్పుడు ఈ సహవాసం మార్చబడింది. ఏ సహవాసంలోకి వెళ్ళిందో తెలుసా? యేసుక్రీస్తు వారు సర్వ సృష్టికర్త అయిన దేవుని యొక్క సహవాసంలో ఉంది. ఇప్పుడు ఎవరితో మాట్లాడిద్దో తెలుసా? నాగేశ్వరరావుతో కాదు, వారి బిడ్డలతో కాదు, దేవాతి దేవుని యేసుక్రీస్తు వారితో సహవాసం అంటే స్నేహం చేస్తూ ఉండిద్ది. ఎందుకు దుఃఖపడకూడదని బైబిల్ చెబుతుందంటే, ఎందుకు దుఃఖపడకూడదంటే ఆమె ధన్యురాలుగా మార్చబడింది. ఎందుకు దుఃఖపడకూడదంటే ఆమె శరీరం మార్చబడింది, మహిమ శరీరంగా లేపబడుతుంది. ఎందుకు దుఃఖపడకూడదంటే మూడోది స్థలము మార్చబడింది. ఆమె పరలోక రాజ్యంలో ఒక స్థలంలో ఆమె ఉంది. నాలుగోది చూస్తే ఆమె ప్రయాసలో నుండి విశ్రాంతిలోనికి వెళ్ళింది. ఇప్పుడు నెమ్మది సమాధానంతో దేవునితో యుగ యుగములు ఆమె ఉంటుంది. ఐదోది చూస్తే సహవాసం మార్చబడింది. ఈ లోకంలో స్నేహం కాదు, ఏకంగా సర్వ సృష్టికర్త అయిన దేవునితో సహవాసంలో ఉంటుంది. సో ఈ మృతి ద్వారా ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులు కాబట్టి యేసుక్రీస్తునందు ఎవరైతే ఇంకా ఇక్కడున్న వాళ్ళు ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకోలేదో ఈ మరణం సాదృశ్యం ఏం చెబుతుందంటే, మీరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోండి, నాలాగా ధన్యులు అవ్వండి, నాలాగా స్థలం మార్చుకోండి, నాలాగా సహవాసం మార్చుకోండి, నాలాగా విశ్రాంతిలో. ఎప్పుడో చనిపోతాం అనుకోలేదు వసంత్ గారు ఇంత తొందరగా చనిపోతారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అనుకోలేదు. కానీ మనం ఎప్పుడో కూడా చనిపోతాం. నిన్న 8th class అమ్మాయి గుండెపోటుతో మరణించిందనే వార్త మనందరికీ తెలిసిన వార్తే. 8వ తరగతి చదివే అమ్మాయి గుండెపోటుతో మరణించిందంటే ఎంత దుఃఖకరం. ఎప్పుడేమవుతుందో తెలియదు కాబట్టి బ్రతుకున్నప్పుడే మనందరం యేసు క్రీస్తులో నమ్ముకొని ఆ రక్తం చేత కడగబడి ఆయన యందు చనిపోతే నిత్య పరలోక రాజ్య వారసులంగా ఆమెతో వసంత గారితో మనందరము యుగ యుగాలు దేవుడితో ఉండే భాగ్యము మనందరికీ దేవుడు దయచేయును గాక. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్.
దయచేసి వాక్యం కొరకై స్థానికంగా ఎవరన్నా ప్రార్థన చేస్తారు?
దానియేలు గారు ఉన్నారు. దానియేలు గారు వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు. చెన్నై నుంచి వచ్చిన దేవుని సేవకులు.
ప్రేమ నమ్మకమైన పరలోకమున మా తండ్రి, మహాపరిశుద్ధమైన దేవా, మీ కుమారుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ప్రభా నీ బిడ్డలందరంగా మేము చేరి ఇదిగో ప్రభా యొక్క మరి భూస్థాపన కార్యక్రమంలో ప్రభా పాల్గొన్నందుకై మీకు వందనాలు. ఇప్పుడు అందునిమిత్తమై తేబడినట్టి వాక్యం కొరకై మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజంగా ప్రభా మీ అందు మృతులందరూ ధన్యులని మీ వాక్యం చలవిస్తుంది. మరి వసంత ప్రభా మిమ్మల్ని తెలుసుకొని నాయన మీ అందు విశ్వాసం ఉంచి రక్షించబడి మీ బిడ్డగా మారింది కనుక నాయన ఆమె ధన్యురాలుగా మారింది. ఎందుకంటే నాయన ఈ లోకంలో ప్రభా మరి మా తండ్రి ఆమె యొక్క మరి ప్రభా తండ్రి మరి సహవాసము, ఆమె యొక్క దేశము, ఆమె యొక్క మరి జీవిత విధానం, ఆ శరీరం మార్పు, ప్రభా విశ్రాంతి, మరి ఇలా ప్రభా మా తండ్రి మరి ప్రభా ఈ లోకంలో మా తండ్రి మరి ప్రభా ఆమె తండ్రి అన్నిటిని కూడా ప్రభా మరి ధన్యకరమైన ఆ నిత్య జీవాన్ని పరలోక రాజ్యాన్ని ఆమె పొందగలిగింది. కనుక మా ప్రభా ఆమె నిమిత్తమై ప్రభా మీ యొక్క తండ్రి బిడ్డను మేము తండ్రి ఇదిగో నాయన వాక్యానుసారంగా మేమందరం కూడా ప్రభా తండ్రి ఇప్పుడు నాయన విత్తుచుంటున్నాం. మేము మా ప్రభా ఇప్పుడు ఈ యొక్క భూమిలో తండ్రి మీరు చెప్పిన వాక్యానుసారంగా మన్నైనది ఎన్నుకటి వల్లే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గర చేరుతుందని ప్రభా మీరు చెప్పినట్లుగా ఆమెను మీ దగ్గరికి తీసుకున్నావు. మిగిల్చబడిన యొక్క శరీరము, ఈ యొక్క దేహము, మృతదేహాన్ని ప్రభా ఇప్పుడు భూమిలోనికి మేము పెట్టబోచుంటున్నాం. కనుక మేము దుఃఖపడాల్సిన అవసరం లేదని నీ వాక్యం చలవిస్తుంది. ఏడవలసిన అవసరం లేదని చలవిస్తుంది. ఎందుకంటే నాయన ఆమె ఒక దినం రాబోతుంది ప్రభా. మధ్యాకాశంలో కడబుర మోగాన్ని ప్రభా మా తండ్రి ఆమె నాయన మేఘాల మీద ఆమె మా తండ్రి మీతో కూడా రాబోతుంది. అప్పుడు మేము చూడబోతుంటున్నాం. ఆమెతో కూడా మేము, మాతో కూడా ఆమె సదాకాలం నాయన మీతో కూడా ఉండబోతున్నాం. ఇలాంటి ధన్యత, ఇలాంటి గొప్ప భాగ్యం రక్షణ ద్వారా మాకు ఇచ్చినందుకై ఈ యొక్క సమయంలో మేము స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి నాయన ఇంకా ఈ ధన్యతను ఎవరు పొందలేదో వారు కూడా ఈ దినమే మరి ప్రభా మళ్ళీ విశ్వసించిన ఆయన వారు కూడా ఈ ధన్యత పొందినట్లుగా వారితో కూడా మేము మాట్లాడమని ఇప్పుడు మీ చేతులకు అప్పగిస్తుండగా ఈ యొక్క ప్రభా మరి నాగేశ్వరరావు బిడ్డలు నాయన మరి ప్రభా వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మిమ్మల్ని అనాథులుగా విడువనని చెప్పిన దేవుడు మా ప్రభా, ఇదిగో ఆదరణకర్తను పంపుతానని చెప్పిన దేవుడు ప్రభా, మీరు మాలో మీ యొక్క ఆదరణకర్తను ఉంచి ఉంటున్నావు, వారిలో ఉంచినావు కనుక ఆదరణకర్త ద్వారా వారు పురికొల్పబడి, వారు ఆదరించబడి, వారు ధైర్యపరచబడి, ఓదార్చబడి ప్రభా జీవితంలో ప్రభా మరి నాయన మరి తన ధైర్యంగా ముందు సాగిపోయేదానికి మీరు ఆ నాగేశ్వరరావు బిడ్డలను మా ప్రభా మీ చేతులు పెడుతున్నాం. వారిని మీరే మరి మార్చి వారికి సహాయపడి నడిపించమని ఈ కుటుంబంలో వచ్చిన బంధువులందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని అందరినీ కూడా నాయన మరి ఆదరించుగాకని మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ యేసు ప్రభువునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయచేసి కొంచెం లోపలికి దించితే ఇద్దరు దిగండి లోపలికి.
ఇద్దరు లోపల దిగండి.
బరువు ఉంటుందండి. నలుగురు నాలుగు పక్కల దిగండి.
పాలన దిగుతారు,
బరువు ఉంటుంది, నలుగురు దిగాలండి. నలుగురు నాలుగు పక్కల.
నలుగురా? ప్రదీప్
బరువు ఉంటుంది. నలుగురు నాలుగు పక్కల ఉండండి. తేలిక తీసుకోండి. తేలిక.
ఇంకో ఇద్దరు దిగాలి, మోయలేరు, కష్టం.
మోయలేరు, ఇద్దరు దిగాల్సింది.
బరువు ఉంటుంది.
లేపండి, హ్యాండిల్స్ పట్టుకోవద్దు, కింద పట్టుకోండి.
కింద పట్టుకోరా, కొంచెం లేపండి, పైకి లేపండి.
లేపండి. ఇదిగో ఇటు పట్టుకో. అది అది నువ్వు దరిపోయా, అటుపో.
బరేలు
నువ్వు వెనక్కి పోయా, నువ్వు వెనక్కి రా. అది వెనక్కి పో.
నువ్వు దించుకోండి పాలన్న.
ప్రదీపు,
కొంచెం
కింద రాయని తీయండి, కింద
ఓకే.
దండ తీయండి అయ్యా. ప్రదీపు, అటు కూడా రాయని తీయమ్మ, ఒకటి పెట్టబడింది.
ఏం కాలేరా? పైకి రారా. అన్న, పైకి రా.
పడే కన్నా బాబాయ్.
పై మీద అయ్యన్నా.
క్రీస్తుని ప్రేర దయచేసి గమనించండి. మన ప్రియ సోదరుడు బెంజమిన్ వారు ప్రార్థన చేసేసి ఈ యొక్క భౌతికాయాన్ని విత్తుతారు ప్రార్థన పూర్వకంగా.
పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఒక చిన్న మాట ఉంది.
కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉండండి.